కాని కులముదైన కాని కులముదైన కంటికింపైనప్పుడు విటుడు తలచెనేని విడువలేడు. మరగి గ్రుడ్డి కుక్క మలమును తిన్నట్లు విశ్వదాభిరామ వినురవేమో. కంటికి నదరంగా కనిపించే యువతి ఏ కులంలోనిది అని విటులు చూడరు. అధమ కులంలో పుట్టిన ఆమెను విడిచిపెట్టరు. గుడ్డి కుక్క మలమును కూడా వాసన చూడందే వదలదు కదా. కాముకత్వం అంత గుడ్డిదని భావం. యోగి వేమన ఎంతో ఆలోచించి మానవుల సౌఖ్యం కోసం భగవంతుడిపై మనస్సు నిలిపేటందుకే ఎన్ని ఉదాహరణలు ఆయన నిజంగా అనుభవించి చూశాడు. ప్రజలు గమనించ ప్రార్థన. పచ్చవెల్తు చేత పచ్చవెల్తు చేత గ్రచ్చరదనులెల్లా దచ్చనాడనైరి ధరణిలోన కులజుండెవ్వడుండు కులహీనుడెవ్వడు విశ్వదాభిరామ వినురవేమో. ఈ భూమి మీద అన్ని జాతులు జనులు మన్మధుని చేతిలో కీలుబొమ్మల్లా ఆడేవారే. కాముక వృత్తి చేపట్టడంలో కులం తక్కువ వాళ్ళు, కులము హెచ్చు వాళ్ళు ఉన్నారు. కూటికి ఎడబాసి కూర్చున్న మనుజుడు వెలదుల కనుగొన్న వెతలపడును. చెలగి అగ్ని చూచి చలబొమ్ము చాటున విశ్వదాభిరామ వినురవేమో. ఏ పూట కా పూట భత్యం కోసం దేవుళ్ళాడే దరిద్రులకు సైతం స్త్రీవాంచగలదు. ఎవరైతే ఇటువంటి వారుంటారో వారు తినడానికి కూడా ఉంచుకోకుండా తన లంజకు మొత్తం అర్పించడానికి సిద్ధపడతారు.
ఇలాంటి వారే అగ్నిలో మిడతల్లా మాడిపోతారు. సతి చేసి పతిని వేడెడు, సతి చేసి పతిని వేడెడు, సతి మర్మము కానవచ్చు సరసోక్తులనే. మతి పోకలడచి పట్టిన, మతి పోకలడచి పట్టిన సతి దుర్గతి వీడినదగు సత్యము వేమా, సత్యము వేమా. ఏ స్త్రీ మాటిమాటికి సరసాలు పలుకుతూ భర్త మీద అపారమైన విధేయత చూపిస్తూ ఉంటుందో అట్టి స్త్రీని నమ్మకు. నర్మగర్భంగా వ్యవహరిస్తూనే నంగనాచి కబుర్లు చెప్పే ఇట్టి స్త్రీలు విటుల పురుషులకు వలపు కత్తలే మెలగగలవు. పతివ్రతలకు కలుగు సద్గతులు వీరికి కలుగవు. ముద్దు గుమ్మకేల ముసలి మగడు మది వశంగాక విటుని వలను జిక్కు. ముద్దు గుమ్మకేల ముసలి మగడు మది వశముగాక విటుని వలను జిక్కు. వెర్రి మొద్దునకును వేద శాస్త్రములేనరో విశ్వదాభిరామ వినురవేమ. బండముద్దుకు వేదశాస్త్రాలు పట్టుబడటం కష్టం. అట్లే భర్త యవ్వనవతుడు కాకపోతే ఆమె దృష్టి నిత్యం జారపురుషుల మీదనే లగ్నమవుతుంది. పరసతి గమనంబు ప్రత్యక్ష నరకంబు అరయ నిందకెల్ల నాలయంబు. పురుషుడు వినజంపు భూపతి నొప్పించు విశ్వదాభిరామ వినురవేమ.
ఇతరుల భార్యలను కోరుట, వారి పొందుకై వెంపర్లాడుట కోరి కోరి నరకాన్ని కొని తెచ్చుకున్నట్లే. అట్టి పురుషుడు నిందలు పడాలి. ఆమె భర్త చేతిలో హతుడైనా కావచ్చు ఒకవేళ, లేదా రాజు చేతనైనా ఉరిశిక్ష విధింపవచ్చు. అనుక నేర్చునప్పుడు బంగారమాశించు మాటలకు వలచుట మహిమగాదే, కొరకు నేర్పించునదియు గోకిన చెప్పదా విశ్వదాభిరామ వినురవేమా వినురవేమా. కొరికి బలిమితో చెప్తే గాని వినని రకాలు గోరుతో గోకి మెల్లగా చెప్తే వినునా? అలాగే పరపురుషుణ్ణి మరిగిన స్త్రీ ధనం లాగడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ చిత్ర చిత్రాలైన మాటలైనా చెప్పించి, కాని ఆమె మాత్రం మన చమత్కారపు పలుకులకు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో లొంగదు. బొల్లి మాటలాడు భోగము దానితో బొల్లి దుల్ల నెల్లు గుల్లజేసి వెళ్ళి రమ్మటంచు వెడలించు నింటిని విశ్వదాభిరామ వినురవేమా. బొల్లి మాటలాడు భోగము దానితో. కళ్ళబొల్లి కబుర్లెన్నో చెప్పి స్వైరిని తన విటపురుషుణ్ణి దగ్గర నుంచి డబ్బంతా గుంజి తన ఇంట్లోంచి నిర్దాక్షిణ్యంగా బయటకు తోసేస్తుంది. మెడలు బట్టి ఒక్క తన్ను తన్నుతుంది, వాడు వీధిలో పడతాడు. ఎట్టి జీవికైన నీలకాంత భ్రాంతియే తెలియరయ్యప్పుడు తేటగాను, మనసు శుద్ధి గల్ల మరి ఒక్కటగునయా, మనసు శుద్ధి గల్ల మరి ఒక్కటగునయా విశ్వదాభిరామ వినురవేమా.
ఎటువంటి వారికైనా యువతులపై వ్యామోహం ఉండొచ్చు, కానీ అది తగదు. ఆ సంగతిని ఎప్పటికీ తెలుసుకొని హృదయ పరివర్తన చెందగలరు. మారిన మనిషికి మరింత మేలు. దేహభావమెల్ల తెలియంగజూచిన అఖిల హేయములకు ఆలయంబు పరసతి గమనంబు ప్రత్యక్ష నాశనం. విశ్వదాభిరామ వినురవేమ. బాగా యోచించి చూడగా స్త్రీ దేహంలోని మలినపూరిత అంగాలపై మోజుపడు వెర్రివారిని, పరస్త్రీ సంగమం కోసం వెంపర్లాడు వారిని అన్ని విధాలా నాశనం చేయగల వారి ప్రవర్తనయే మహారోత కలిదిగా అవును. ఆడదనగారోత అది చూడగారోత తలచి చూడతనకు తానే రోత ఎంత వారికైనా ఇంతియే బల్గాత విశ్వదాభిరామ వినురవేమ. కామదాహంతో కన్నుమిన్ను కానిని వారికి స్త్రీ యొక్క జననాంగం స్వర్గద్వారం వలె కనిపించుగాక, కాని అది మూత్ర మార్గమే అవును. సమ్మోహపరిచే రూపం వలె యువతి కనిపించవచ్చుగాక, కాని ఆమె పాపకూపమే. చూడగా చూడగా పురుషుడు తన దేహపురోత వాటి గురించి తెలియగలడు. మొత్తం మీద నిత్య కామాసక్తులు మహానరక బాధలు చవిచూస్తారు సుమ. ఉత్త తిత్తి దీని ఉపయోగములు లేవు, తిత్తి కొరకు చెడును దేవులాడి కత్తి మీద సాము కడతేరబోదయా విశ్వదాభిరామ వినురవేమ. ప్రయోజన శూన్యమైన స్త్రీ శరీరం ఉత్త తోలు తిత్తి కత్తిపాము లాంటి ప్రమాదకరమైన యువతి పొందు కోసం ఎందుకీ వెంపర్లాట? నరుడు వారి చేత చిక్కి నరకాన పడుట అనగా ఇదే కదా. బాల్యమందు బాల్యమందు తాను బహువిధముల బట్టి చెప్పబరచునట్టి స్తనములకును మోహమింతయేల మూఢాత్మ తెలియురా విశ్వదాభిరామ వినురవేమ. ఆ ఆ ఆ. చిన్న పాపగా ఉన్నప్పుడు నరుడు తాను బాగా పాలను తాగి తాగి వదిలిన ఆ గుండని మాంసపు ముద్దలపై ఇంత మోహం ఎలా చూపిస్తున్నాడో అదేమి చిత్రమో ఆ భగవంతుడికే తెలియాలి. మాట మరుగు సిగ్గు మనుజుల లోకం బెల్ల తీర మరుగు సిగ్గు చెప్పనేలా బయట నీటి సిగ్గు బండ సంసారంబు విశ్వదాభిరామ వినురవేమ. తమ సిగ్గును మానవలోకమంతా మాటల చాటున దాచుకుంటున్నారు. కానీ ఎదుటివారి సిగ్గును అలక్ష్యం చేసి పరువు తీయడానికి అవే మాటలు ఉపయోగిస్తారు. స్త్రీలు తమ మానాన్ని చీరచెంగులో దాచుకుంటారు. ఈకలంటగజేసి తోకలంట చేసి కోకలంట చేసి లోకమునకు మానరక్షణంబు మర్యాదయని తెల్ప విశ్వదాభిరామ వినురవేమ.
మొత్తం మీద లోకంలోని సమస్తమైన జీవరాశులకి మాన సంరక్షణమే మర్యాద అని తెలియచెప్పేలా భగవంతుడు సృష్టిలోనే ఆ ఏర్పాటు చేశాడు. పశువులకు తోకలు, పక్షులకు ఈకలు, మనుషులకు కోకలు ఇంత సిగ్గుపోకుండా ఇచ్చాడు. వేమన స్త్రీ స్వభావం, అందులోని వైవిధ్యాల గురించి కూడా కొన్ని చెప్పాడు మన వేమన యోగి. ఓడ సత్యమెల్ల వడి సముద్రములో బండి సత్యమెల్ల బట్ట బయల, ఆడుదాని సత్యమేడను చెల్లెదు విశ్వదాభిరామ వినురవేమ. పడవ తన ప్రముఖతని సముద్రం మధ్య చూపించగలదు. విశాలమైన ఖాళీ స్థలంలో బండి వేగం ఎంత గొప్పగా ఉండునో తెలియగలదు. కాని స్త్రీ స్వభావం గాని దాని ప్రభావం గాని ఎప్పుడు ఏ తీరున ఉండగలదన్నది మాత్రం ఎవరికీ తెలియదు, బ్రహ్మకే తెలియదు. మనమెంత సతులు జప తపములు స్వల్పంగా సాగిన పురుషులేలని కను పుడమిలో పాపమెంచవద్దు పట్టి శిక్షింపుడి విశ్వదాభిరామ వినురవేమ. పురుషులకు ఉద్దేశించిన జపతపాలు, స్త్రీలకు వేరే నోములు వ్రతాలు ఉన్నందువల్ల స్త్రీలే ప్రారంభిస్తూ ఆధిక్యత చాట ప్రయత్నిస్తే మాత్రం వారిని శిక్షించాలి చెప్పాడు వేమన యోగి. ఎందుకనగా యజ్ఞయాగ హోమక్రతువులకు పురుషులారా మీరు పక్కకుండండి, మేమే స్త్రీలము తలపెడతాము అన్నచో అప్పుడు శిక్షించాలి అని చెప్పుతున్నాడు వేమన. అయిన దానికింక కాని దానికి నైనా ఆడువారి మాటలాడుతున్న సాహసమున పెక్కులు వలుపనుతురు విశ్వదాభిరామ వినురవేమా. కొందరు పురుషులు పైకి ఎంత బింకంగా ఉన్నా స్త్రీలకు వశులై ప్రతి విషయం వారి ఇష్టప్రకారం మాత్రమే చేస్తూ ఏవేవో ఊహించుకుంటూ ఉంటారు. వారి యొక్క బ్యాంకు బ్యాలెన్సు, వాళ్ళు దాచుకున్న డబ్బు, పొలాల కాగితాలు అన్ని వాళ్ళ పాదాల కాడ వేయమన్నా ఆ పురుషులు వేసేస్తారు. ఇది సృష్టి తీరు. అరయు కంటి దృష్టి గురిగను ముక్కుపై రెప్పపడక గ్రుడ్లు త్రిప్పినట్టి వివరమెరుగ శాంభవి ముద్ర అది అంద్రు విశ్వదాభిరామ వినురవేమ అరయు కంటి దృష్టి. దృష్టిని ముక్కు కొనపై గురి చూసి నిలబెట్టి రెప్ప వాల్చకుండా శివధ్యానం చేయడం ఇహపరములందు సౌఖ్యదాయకము. దీనినే శాంభవి ముద్ర అంటారు ఋషులు. నిరంతరం సాధన వల్ల తప్ప ఈ శాంభవి ముద్ర సిద్ధించదు. ఇల్లు సుమీ సంసారమే, ఇల్లు సుమీ ఆయుధంబులిక చాలంగా, తల్లి సుమీ పంచాక్షరి, కళ్ళ సుమీ సతుల వలపులు కనుగొనవేమా. ఆ ఈ మాయామయ సంసారంలో స్త్రీ ప్రేమ, పరాక్రమము, లోక సుఖాలు అన్నీ అనిత్యమైనవి, అసత్యమైనవి. మనల్ని స్థిర నిశ్చయంగా తల్లి వల్లే రక్షింపగలిగే మంత్రం ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రం ఒక్కటే. అదే యోగ విద్య. శివుని అనుభవంబు సృష్టిలో పలలేక సంశయం బుడుగదు సాధకులకు. చెలగు దివ్యలేక చీకటి వాయదు, విశ్వదాభిరామ వినురవేమ. దీపం లేకపోతే చీకటి పోదు. అలాగే భగవంతుణ్ణి తెలుసుకోలేకపోతే సంశయం తీరదు. అనగా ఇక్కడ సంశయం అనేది మాయా జగత్తు పట్ల మమకారమని వేమన తాత్పర్యం. మంచి సాధన కావాలి దీనికి. అట్టి సాధకుడు శివుణ్ణి తన అనుభవంలోనే గ్రహింపగలుగుతాడు. ఒక్క యోగ విద్యలో యోగమే ముఖ్యము. ఓ ఆత్మబంధువులైన మానవ మాతృలారా, తల్లులారా, సోదరి సోదరులారా, వేమన ఎలా చెప్పాడో వినండి. కదలనీయకుండ గట్టిగా లింగంబు, కదలనీయకుండ గట్టిగా లింగంబు, కట్టివేయనేమి ఘనత కలుగు. భావమందు శివుని భావించి చూడరా, విశ్వదాభిరామ వినురవేమ. శివభావన హృదయంలో కలగాలని మరో పద్యం ద్వారా చెప్పుచున్నాడు వేమన. ఓ పెద్ద శివలింగాన్ని కదలకుండా మెళ్ళో వ్రేలాడేసుకొని తిరిగే బాహ్యభక్తి కాదు. వాటికి కావలసింది ఆ శివరూపం మదిలో నిలపగలగాలి. అదే హృదయంలో నిలిపే భగవద్ధ్యానము. ఈ ఘనసూత్రమెరుగు నీ ఘటమున శివుని చేరి ఇరచుకొనంగా, నీ ఘటపటముల కాదక తాఘనుడయ్యాడుచుండు తథ్యము. విశ్వదాభిరామ వినురవేమ. ఒకే ఒక్క గొప్పదైన సూత్రం ఉన్నది. అదే భగవంతుని తెలుసుకునేటందుకు ఈ శరీరాన్ని ఒక స్థావరంగా చేసుకుని ఏ వాద వివాదాలకు తావులేని చందాన దేవుడు నెలకొని ఉన్నాడు. ఇది సత్యము, సత్యము, సత్యము.
నరకులమున దాబుట్టియు నరకులమున దాను బెరిగి నరుడయ్యు హరకులమున దిరుగునేమి అరుడవేమా. మానవ జన్మం ఎత్తినప్పటికీ, మనుష్యునిగానే పెరిగినప్పటికీ సాటి నరుడిని లౌకికమైన వాంఛల కోసం కొలిచే కంటే మమకారం తగ్గించుకొని మదిలోని ఈశ్వర ధ్యానం చేసినచో తానే శివుడిగా పరిగణింపబడుతున్నాడు. నరుడు జాగరమున నటించుచుండును, నరునికిలను జాగ్రతరుడు నరుని జాగ్రతనుట ధరణిలో పరమాత్మ విశ్వదాభిరామ వినురవేమో. ఎంత తెలివిడితనంతో ఉన్నప్పటికీ యోగాత్మకమైన తెలివితేటలు నరునికి తక్కువగానే ఉంటాయనవచ్చును. ఆ శక్తిని పెంపొందించుకునే కొద్దీ అతడిని పరమాత్మ అనవచ్చును. అతడే శివుడు అనబడును. అనగా యోగ విద్య అంత మహత్తు కలిగినది.